Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో గోంగూర పచ్చడి ఏ విధంగా చేయాలో చూపిస్తాను ఫ్రెండ్స్. చాలా సింపుల్గా తొందరగా అయిపోతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా చేసుకుంటే స్టవ్ వెలిగించి బాండ పెట్టి అందులోకి ఒక పది ఇరవై పైన మిరపకాయలు కట్ చేసి తీసుకున్నాను ఫ్రెండ్స్ నేను. తర్వాత అందులో మిరపకాయలు వేసేసుకున్నాను. తర్వాత వన్ స్పూన్ వేసుకున్నాను ఫ్రెండ్స్ ఆయిల్ మాత్రము. చూడండి, అవి కొంచెం మంచిగా వేగినాయి. అవి ఒక దాంట్లో తీసేసుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత అందులోనే ఒక టూ స్పూన్స్ అంత ఆయిల్ పోసేసుకోవాలి అదే బాండిలోనే. తర్వాత గోంగూర మంచిగా నీట్గా శుభ్రంగా కడిగేసుకొని పెట్టుకున్నది అందులో వేసేసుకోవాలన్నమాట. ఎందుకంటే గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి నేను పచ్చిమిర్చి ఎక్కువ వేసేసుకున్నాను. తక్కువ తీసుకుంటే పుల్లగా అసలు కారం అనేది మనకు తెలియదు కాబట్టి, పులుపు ఉంటుంది కాబట్టి మిరపకాయలు ఎక్కువనే తీసేసుకున్నాను. మీరు చూసి తీసేసుకోండి, మీ కారం తగ్గట్టు చూసి తీసేసుకోండి తిన్నదాన్ని బట్టి. అది చూడండి మంచిగా దగ్గరికి పడ్డది. ఇంకా మంచిగా ఫ్రై కావాలి ఫ్రెండ్స్, పచ్చివాసన రాకూడదు అనమాట. అందులో కొంచెం వాటర్ వేసేసుకొని మంచిగా ఉడికించుకోవాలన్నమాట. బాగా ఉడికిన తర్వాత చూడండి దగ్గర పడ్డది అనమాట. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు మంచిగా దగ్గర పడ్డది ఉడికి. తర్వాత స్టవ్ కట్ చేసేసుకొని ఆ చల్లారలోపు ఆ తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులోకి పచ్చిమిర్చి ఏగినే ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవి అందులో వేసేసుకున్నాను. రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకున్నాను. చూసేసుకోండి ఫ్రెండ్స్. సాల్ట్ వేసుకున్న తర్వాత ఆ తర్వాత వెల్లుల్లి రెబ్బలు ఎనిమిది పొట్టు తీసేసుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత వన్ స్పూన్ జీలకర్ర వేసేసుకున్నాను నేను. తర్వాత అది మిక్సీకి పట్టుకోవాలి ఫ్రెండ్స్. వీడియోలో చూపిస్తున్నట్లు మిక్సీకి పట్టేసుకొని తర్వాత గోంగూర చల్లారింది ఉంటుందిగా అందులోకి వేసేసుకోవాలి. ఇది కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి ఫ్రెండ్స్, మరి మెత్తగా కాకుండా కోర్స్గా గ్రైండ్ చేసేసుకోవాలి. ఒకసారి గ్రైండ్ చేసేసుకున్నాను చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లు గ్రైండ్ చేసేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి అదే పెన్నంలో ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ తీసేసుకున్నాను నేను. అది కొంచెం కొంచెం తీసుకున్నాను ఫ్రెండ్స్, అందుకు అందుకే మీకు అట్లా త్రీ టైమ్స్ అనిపిస్తుంది. నేనైతే కొంచెం కొంచెం తీసేసుకున్నాను. తర్వాత అది ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, తర్వాత వెల్లుల్లి రెబ్బలు కచ్చపక్క దంచేసేసుకున్నాను నాలుగైదు. అవి కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చి వేసేసుకున్నాను రెండు మూడు చుంచేసేసుకున్నాను అనమాట. తర్వాత కరివేపాకు వేసుకున్నాను. తాలింపు మంచిగా వేగాలి ఫ్రెండ్స్, మంచిగా అయితేనే టేస్ట్ బాగుంటుంది పచ్చడి అనేది. చూడండి వీడియోలో చూపిస్తున్నట్లు కలుపుకుంటుండాలి, మంచిగా వేగాలి. పచ్చడి ఒక బౌల్లోకి తీసేసుకున్నాను.
తాలింపు అనేది వేగింది చూడండి ఫ్రెండ్స్. అది పచ్చడిలోకి వేసేసుకోవాలి తాలింపు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా చేసుకో చేసుకుంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. వేడివేడి అన్నంలోకైనా, చపాతీలోకైనా, రొట్టెలోకైనా, ఎందులోకైనా బాగుంటుంది ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
Thank you for watching. Bye bye.